ఉన్నా కూడా తన శాపం రంగేశుడికి తగలకపోయేసరికి ముని ఆశ్చర్యపోయి రంగేశుడు గొప్పవాడై ఉంటాడని అనుకున్నాడు. తన శక్తితో కమండలంలో నీళ్లు తెప్పించి రంగేశుడికి ఇచ్చాడు. రంగేశుడు తన దాహం తీర్చుకొని తన తప్పు క్షమించమని మునిని కోరి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. రంగేశుడికి ఒక కొడుకు ఉండేవాడు. వాడు కొంతకాలానికి పెరిగి పెద్దవాడయ్యాడు. రంగేశుడు తన కొడుకు పెళ్లి చాలా బాగా చేశాడు. అడవిలో ఈ పెళ్లి వల్ల జరిగిన సందడిని గూఢచారులు కనిపెట్టి రాజుకు చెప్పారు. రాజు పెద్ద సైన్యాన్ని పంపాడు. ఆ సైన్యం అర్ధరాత్రి సమయంలో దొంగల స్థావరాన్ని చుట్టుముట్టింది. రంగేశుడి వాళ్ళందరూ సైనికులకు చిక్కారు. రంగేశుడి కొడుకు, అతని భార్య కూడా సైనికులకు దొరికిపోయారు. ఒక్క రంగేశుడు మాత్రం తెలివిగా తప్పించుకుని తన గుర్రం మీద పారిపోయాడు. రాజు దొంగలందరినీ జైల్లో పెట్టించి వారం రోజుల్లో రంగేశుడు వచ్చి పట్టుబడకపోతే కొత్త పెళ్లి కొడుకు, కొత్త పెళ్లి కూతురు అయినా అతని కొడుకు కోడళ్ల తలలు తీయించి కోట గుమ్మానికి వేలాడదీస్తానని చాటింపు వేయించాడు. అయితే ఆ చాటింపు జరిగే సమయానికి రంగేశుడు చాలా దూరంలో ఉండిపోవడంతో అతనికి సరైన సమయంలో వార్త అందలేదు. వార్త అంది అతను తిరిగి వచ్చేసరికి సమయం దాటిపోయింది. రంగేశుడు రాజుగారి కోటకు వచ్చి కోట గుమ్మానికి వేలాడుతున్న తన కొడుకు కోడళ్ల తలలు చూసి దుఃఖం తట్టుకోలేక, అయ్యో, ఈ పాపిష్టిరాజు అన్యాయంగా అమాయకులైన ఇద్దరి ప్రాణాలు తీశాడే అని పెద్దగా ఏడ్చాడు. వెంటనే రంగేశుడు రాయిగా మారిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ముని శాపం పెట్టినప్పుడు రాయిగా మారని రంగేశుడు ఏ శాపం లేకుండానే ఎందుకు రాయిగా మారాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ముని శాపం తగలకపోవడానికి కారణం రంగేశుడిలో ఉన్న గొప్ప శక్తి. ఆ శక్తి భగవంతుడి మీద అతనికి ఉన్న పూర్తి నమ్మకం వల్ల, తాను ఏం చేసినా కేవలం నిమిత్త మాత్రుణ్ణి అని మనస్ఫూర్తిగా నమ్మటం వల్ల వచ్చింది. కానీ తన కొడుకు కోడళ్ల తలలను కోటగుమ్మం మీద చూడగానే అతనికి నమ్మకం పోయింది. వాళ్ళిద్దరినీ రక్షించే ఉద్దేశంతో రావడంలోనే దేవుడి నిర్ణయం మీద అతనికి నమ్మకం తగ్గింది. వాళ్ళ చావుకు రాజే పూర్తిగా కారణమని అనుకోవడంతో నమ్మకం పూర్తిగా పోయింది. వెంటనే అతనికి మునిశాపం తగిలింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.